ఖమ్మం నగరం త్రీ టౌన్ ఇరవై తొమ్మిది, ముప్పై డివిజన్లలో సిపిఐ పాదయాత్ర చేపట్టి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. మంచినీటి, డ్రైనేజీ, పారిశుద్ధ్య సమస్య నెలకొంటుందని స్థానికులు పాదయాత్ర చేస్తున్న నేతలకు వివరించారు. అధికారులు అరకొర పనులు చేసి వదిలివేయడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు నేతలు మొహమ్మద్ సలాం, నూనె శశిధర్ అన్నారు. తక్షణమే సమస్యలు పరిష్కరించకుంటే ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
ముప్పై డివిజన్లో ఈరోజు సమస్యల మీద సిపిఐ పాదయాత్ర చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉన్నది. ఈ డ్రైనేజ్ కోసం కచ్చమోరి కొట్టేసి చేతులు దులుపుకున్నారు. అది దాని మీద ఏమి మరమ్మతులు చేయటం కానీ, అది పూర్తి చేయటం కానీ, ఆ కాలువ కట్టడం కానీ. రెండవది ఏంటంటే ఇక్కడి నుంచి ఏటికి పోయే రోడ్డుకి అక్కడ డ్రైనేజ్ తోమారు. దాని మీద స్లాబ్ వేయకుండా నీళ్లు వస్తే, వర్షం వస్తే మాత్రం నిండిపోయి రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఉన్నది. ఈ వార్డులో కనీసం పట్టించుకునే వారు లేరని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ప్రజలు దీని మీద వెంటనే అధికారులు స్పందించకపోతే మేము మాత్రం మున్సిపాలిటీ ఆఫీస్ని గెరావు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు. దానికోసమే సిపిఐ ఈరోజు చొరవ తీసి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద పాదయాత్ర చేయడం పాదయాత్ర చేయడం జరిగింది.
ఐదు నెలలు అయినా పది నెలలు అయినా తీయరు. దోమలు అట్లా ఇవన్నీ చేస్తానని పైపులు వేసి తవ్విర్రు, ఆడ వేసిపోయిర్రు.
దాని మీద మూత లేకుండా దోమలు, కుక్కలు, కోళ్ళు అన్ని వేస్తారు.
మూతలు లేవు, ఏం లేవు. అన్ని ఇవన్నీ వేస్తారు.
దానివల్ల విష జ్వరాలు వస్తున్నాయి.
మరి మేము జ్వరాలు వస్తానే పిల్లగాళ్ళు అడ్డం పడతారు. మరి వాళ్ళని హాస్పిటల్ పోవాలన్నా పైసలు ఖర్చు కావాలా. ఈ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు. మరి ఎందుకని పట్టించుకుంటలేరు మాకేం అర్థం కావట్లేదు. ఈ వార్డు అసలు లాస్ట్కి అయింది అనుకుంటారో మరి ఏమందో తెలియదు.
ఒకళ్ళు కూడా వచ్చి దాన్ని వెరిఫై చేయలేదు, పట్టించుకోవట్లేదు.
మాకైతే ఒక్కరు కూడా ఇటు చూడరు అసలే, ఎంక్వైరీ చేయటం.
విషం జ్వరం.